బంగారం ధరలు సామాన్యులకు అంతు చిక్కడం లేదు. తగ్గినట్టే తగ్గి మళ్లీ పెరుగుతున్నాయి. కొన్ని రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు 2 రోజులుగా భారీగా పెరుగుతున్నాయి. నవంబర్ 22 శనివారం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1860 రూపాయలు పెరిగి 1,25,840 రూపాయలు పలుకుతోంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1700 రూపాయలు పెరిగి 1,15,350 రూపాయలకు చేరింది. కిలో వెండిపై 3000 రూపాయలు పెరిగి 1,64,000 పలుకుతోంది. దేశంలోని వివిధ నగరాల్లో శనివారం బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1,25,990 రూపాయలు పలుకుతోంది. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,15,500కు చేరింది. ముంబై, కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,840 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల బంగారం ధర 1,15,350 రూపాయలు పలుకుతోంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,26,880 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,16,300 రూపాయలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,840 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,15,350 రూపాయలు పలుకుతోంది. కిలో వెండి ధర 1,64,000గా కొనసాగుతోంది. ఈ ధరలు ఉదయం 10 గంటల తర్వాత నమోదైనవి. ఇవి సాయంత్రానికి పెరగవచ్చు, తగ్గవచ్చు. బంగారం కొనడానికి వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుంటే మంచిది.